హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలని కోరుకుంటున్నాను ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా. ఈరోజు రెసిపీ వచ్చేసి క్యాప్సికమ్ మిల్మేకర్ మసాలా గ్రేవీ అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. చపాతీకైనా, పూరికైనా, దోశకైనా, ఏ టిఫిన్కైనా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాం రండి. ఒక కడాయి పెట్టుకొని ఒక మూడు స్పూన్ల పల్లీలు, స్పూన్నర నువ్వులు, ఒక స్పూన్నర ధనియాలు, అలాగే రెండు చెక్క, రెండు లవంగాలు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ వచ్చేంతవరకు ఫ్రై చేసుకున్న తర్వాతనైతే మనం మన దగ్గర ఎండు కొబ్బరి అంటే ఎండు కొబ్బరి వేసుకోవచ్చు, లేదంటే పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు. నేనైతే పచ్చి కొబ్బరి వేస్తున్నాను అన్నమాట. పచ్చి కొబ్బరి వేస్తే కొంచెం చాలా బాగుంటుంది టేస్ట్ అయితే ఎండు కొబ్బరి కన్నా. కొంచెం అంతా ఇగో చూడండి, ఇగో ఇలా పచ్చి కొబ్బరి పొడుగ్గా సన్నగా కట్ చేసి వేసుకున్నాను. వేసుకొని ఇది కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక అది ఆరనివ్వాలి. ఇప్పుడు అదే కడాయిలో ఒక వన్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఒక రెండు పండు టమాటా వేసుకోవాలి. వేసుకొని కొంచెం చింతపండు వేసుకొని ఉడకనివ్వాలి. అంత లోపలైతే మనం నేనైతే ఒక నాలుగు క్యాప్సికమ్ తీసుకున్న. క్యాప్సికమ్ కడిగేసి ఇలా లోపల గింజలు తీసేసుకొని మనకు కావలసిన సైజులో కట్ చేసుకోవాలి. గింజలు మన ఇష్టం, తీసుకుంటే తీసుకోవచ్చు, లేదంటే లేదు. కానీ నేనైతే గింజలు తీసేసుకుంటున్నా, ఎందుకంటే పిల్లలు తినరు కదా, అది కారం ఏమో అనుకుంటారు కదా గింజలు, అందుకనేసి గింజలు తీసేసిన తీసేసి కట్ చేసి పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు మనం పల్లీలు అవన్నీ ఫ్రై చేసుకున్నాం కదా, అవి ఇలా కచ్చకచ్చగా పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత ఇప్పుడు దాంట్లో మనం ఉడకబెట్టి వేసిన టమాటా కూడా చింతపండు వేసుకొని మంచిగా పేస్ట్ లాగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఒక వన్ స్పూన్ వరకు, వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టిన క్యాప్సికమ్ కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ప్లేట్లోకి తీసేసుకోవాలి. తీసిన తర్వాతనైతే ఒక ఐదు నిమిషాలు అయితే సరిపోతుంది ఫ్రై. ఇప్పుడు అదే కడాయిలో ఒక నాలుగు నుంచి ఐదు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువనే ఉండాలి. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలి. అలాగే మసాలా, ఒక బిర్యానీ ఆకు, కొంచెం మసాలా, గరం మసాలాది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత చిటపటలాడనివ్వాలి. చిటపటలాడిన తర్వాతనైతే మనం ఆనియన్స్ అయితే చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఒక పచ్చిమిర్చి కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకోవాలి, ఎక్కువనే ఉండాలి కదా గ్రేవీకి అయితే. ఇంకో ఇలా ఫ్రై అయిన తర్వాత హాఫ్ స్పూన్ వరకు అయితే ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసేసుకొని మంచిగా పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం పుదీనా, కొంచెం కరివేపాకు వేసుకోవాలి. పోపులో వేస్తే స్మెల్ బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు వేసుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే పసుపు వేసుకోవాలి.
పసుపు వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా క్యాప్సికమ్ కూడా వేసుకోవాలి దీంట్లో. ఇంకో ఇలా క్యాప్సికమ్ కూడా వేసుకోవాలి. నేనైతే మిల్ మేకర్ ఒక కప్పు మిల్ మేకర్ అయితే వేడి నీళ్ళలో నానబెట్టుకొని వాటర్ మొత్తం తీసేసుకున్నాను. తీసేసుకొని ఇప్పుడు దీంట్లో వేసుకోవాలి. వేసి మంచిగా కలిపేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు అయితే ఇలానే కలపనివ్వాలి, కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు ఐదు నిమిషాలు అయిపోయింది కదా, మనం పేస్ట్ పట్టి పక్కన పెట్టేసుకున్నాం కదా, దాంట్లో ఇంకా కొంచెం వాటర్ ఎక్కువ వేసి కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోనైతే ఒక వన్ స్పూన్ కారం, మన టేస్ట్కు సరిపోయేంత సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి మొత్తాన్ని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు కలిపేసుకున్న తర్వాత మనం మిక్సీ వేసి మిక్సీ బట్టి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ మొత్తం లిక్విడ్ లాగా చేసేసుకొని అయితే ఇందులో పోసుకోవాలి. పోసుకొని మనకు కావాల్సినంత వాటర్ కూడా వేసుకోవాలన్నమాట. ఇలాంటి గ్రేవీలకైతే మనం ఆయిల్ ఎంత వేసినా కానీ అసలు ఆయిల్ వేయనట్టే ఉంటుంది. చూడండి, లాస్ట్లోనైతే ఇక కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, చాలా ఈజీ టేస్టీ అయిన క్యాప్సికమ్ మిల్ మేకర్ గ్రేవీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మరి మళ్ళీ మంచి నెక్స్ట్ వీడియోతో మేము ముందుకు వచ్చేసాను.